అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి రెండోది పార్ట్. దాంట్లో ముందు మాటగా రంగనాయకమ్మ గారు ఏం చెప్తున్నారంటే, ఒక వ్యక్తికి ఉండే భావాలు అంటే చైతన్యం కావచ్చు ఏదైనా, చాలా పాత రకంగా ఉన్నప్పుడు దానివల్ల ఆ వ్యక్తికే బోలెడు కష్టాలు వస్తాయి. ఆ వ్యక్తికి మేలు చేయదలుచుకున్న వాళ్ళు ఆ పని చాలా తొందర తొందరగా చేయాలనే ఆరాటంతో ఆ వ్యక్తి చైతన్య స్థాయిని కూడా పట్టించుకోకుండా దానికి తగని కార్యక్రమం నిర్వహిస్తే నిర్ణయిస్తే దానివల్ల ఆ వ్యక్తికి నిజమైన మేలు జరగదు. ఈ సంగతి చెప్పాలన్నది మాత్రమే ఈ కథ ప్రారంభించినప్పుడు నా అభిప్రాయం. భర్తను విడిచిపెట్టాలనే అభిప్రాయం జానకికి కలగకుండానే ఆమె అన్న ఆమెతో ఆ పని చేయించడం వల్ల ఆ ప్రయత్నం చాలా తొందరలోనే విఫలమైంది. అప్పటికీ ఇంకా జానకి భర్త మీద సదభిప్రాయమే ఉండటం వల్ల అతను వచ్చి నాలుగు కళ్ళబొల్లి మాటలు చెప్పగానే అవన్నీ నమ్మేసి అతని వెంట బయలుదేరింది. ఆమెకు మేలు చేయాలనే ఆమె అన్న ఎంత ఆరాటపడ్డా ఆ పని జరగలేదు. ఇంతవరకే నేను మొదట చెప్పదలుచుకున్నది. కానీ జానకి భర్త మోసపు మాటలు నమ్మి అతని వెంట వెళ్ళిపోవటం దగ్గరే కథ ఆగిపోవటం వల్ల ఆ కథ మధ్యలోనే ఆగిపోయినట్టు అయింది. దానిలోంచి అనేక ప్రశ్నలు తలెత్తడానికి అవకాశం కలిగింది. జానకి భర్త మోసాన్ని, అతని ఆధిపత్యాన్ని గుర్తిస్తుందా? ఆమె జ్ఞానం అభివృద్ధి చెందుతుందా? ఆమెకు ఆత్మగౌరవం అనేది అర్థం అవుతుందా? లేకపోతే ఇదేమీ జరగకుండానే అనేక మంది ఆడవాళ్లలాగానే ఎల్లకాలం అజ్ఞానంలోనే పడుండి జీవితాన్ని ముగిస్తుందా? ఏం జరుగుతుంది ఈ కథలో? ఈ ప్రశ్నలు తప్పకుండా వస్తాయి. ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానాలు కథారూపంగా ఇవ్వవలసిందే. అందుకే జానకి భర్త వెంట బయలుదేరిన దగ్గర నుంచి కథ ఆమె వెంట నడవవలసిందే. అదండి. మరి కథలోకి వెళ్ళిపోదామా రెండో భాగంలోకి. జానకి వెంకట్రావు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి చేరి అరగంట దాటింది. జానకి వెంకట్రావుతో మూడు ముక్కలో రెండు ముక్కలో మాట్లాడింది అప్పటి వరకు. ఇంటి దగ్గర బయలుదేరి ఆటో ఎక్కగానే బస్ స్టాండ్కి అన్నాడు వెంకట్రావు ఆటో అతనితో. జానకి ఆ మాట విని బస్సులో వద్దు అంది. ఏ ఇప్పుడు రైలేం లేదే అన్నాడు. బస్సులో నాకు బాగుండదు, కడుపులో తిప్పుతుంది అంది. పర్వాలేదులే, కిటికీ దగ్గర కూర్చుంది కానీ అంత వాసన ఉండదు, తొందరగా పోవచ్చు అన్నాడు. జానకి కొంచెం సంకోచిస్తూనే బాగా తలనొప్పి వస్తోంది, కడుపులో తిప్పి అంది మళ్ళీ.
అబ్బా, రైలు అయితే గంటల గంటలు లేటు, సాయంత్రం దాకా స్టేషన్లో పడి ఏడవాలి అని విసుక్కున్నాడు. ఏంటి చెప్పు మరి? ఒక్క పొడం వేసుకుంటే నోట్లో ఒక్క పొడం వేసుకుంటే వికారం పోతుందిలే. బాగుండదు నాకు అంది. ఏం బాగుండదో, ఒక్క పొడా బస్సా? వెనకాల సత్యం పరిగెత్తుకొస్తూ ఉంటాడని వెంకట్రావుకి నమ్మకమే. క్షణాల మీద హైదరాబాద్ సరిహద్దులు దాటిపోవాలని అతని ప్రయత్నం. జానకిని మందలింపుగా చూస్తూ, రైలు అయితే ఎప్పుడో తెల్లారగట్లకి ఏడుస్తూ చేరుతుంది. తెల్లవార్లు నిద్ర నిప్పులు లేకుండా పడి చావాలి. బస్సులో రాత్రి పది పదకొండు గంటలకు వెళ్ళిపోతాం. హోటల్లో ఏదైనా తినేసి ఇంటికి పోయి పడుకోవచ్చు అన్నాడు. ఈ పడుకోవచ్చు అనే మాటల్లో గూఢార్థాన్ని గ్రహించమన్నట్టుగా నవ్వుతూ జానకి మొహం చిట్లించి ఊరుకుంది. వెంకట్రావుకి ఏం చేయాలో తోచలేదు. జానకిని మళ్ళీ అడగటానికి ధైర్యం చాలలేదు. బస్సులో అయితే ససేమిరా ఎక్కదనిపించింది. బస్సు రైలు అసలు బయటపడినాయి అని తనకు తాను నచ్చ చెప్పుకుని ఆటో డ్రైవర్ భుజం మీద కొంగి, బస్ స్టాండ్ నయ్యే, సికింద్రాబాద్ స్టేషన్కో జానా అన్నాడు తన హిందీ ముక్కల పాండిత్యం జానకి ముందు ప్రదర్శిస్తూ. ఆటో కొంత దూరం పోయి దారి మార్చుకుంది. వెంకట్రావు రోడ్ల మీద కార్లని, స్కూటర్లని, షాపుల్ని ఆసక్తిగా చూస్తూ ఓరకంటతో జానకిని కనిపెడుతూనే ఉన్నాడు. జానకి దీర్ఘాలోచనలో పడిపోయింది. తను ఇంత తొందరగా ఇతని వెనకాల బయలుదేరటం అంటే తను చేస్తున్న పని తనకే నచ్చనట్టుగా అనిపించింది. అతనే వచ్చి అడిగాడు, రమ్మన్నాడు. తను వెళ్ళాలనే బయలుదేరింది. కానీ మళ్ళీ మనసుకు దిగులుగా బెరుగ్గా ఉంది. గుడికి మేకపోతును గెంటుతున్నట్టుగా ఉంది. ఏం చేస్తున్నానో, సరిగా చేస్తున్నానో లేదో అని మనసులో ఒకటే సంకోచంగా ఉంది. తన ప్రయాణానికి అన్న కూడా ఒప్పుకుని ఉంటే సరే వెళ్ళు, అతనే రమ్మంటున్నాడు కదా వెళ్ళు అని అంటే జానక్కింత ఊగిసలాట లేకపోవను. అన్నయ్య ఏమనుకుంటున్నాడో, తనకి కష్టం లేకుండా చేయాలని ఎంత చూశాడో, తను ఇంత తొందరగా వచ్చేసింది. నాలుగు రోజులు ఆగి వస్తానని చెప్పి తర్వాత బయలుదేరినా బాగుండేదేమో అని జానకి ఆలోచనలు. దిగు అని వెంకట్రావు విసుగ్గా అనే వరకు స్టేషన్ వచ్చేసిందని, ఆటో ఆగిందని గమనించలేదు జానకి. చప్పున కంగారు పడుతూ సంచి పట్టుకుని దిగింది. వెంకట్రావు ఆటో మీటర్ని పదిసార్లు చూసి కొంచెం పక్కకు తిరిగి పర్సులోంచి డబ్బులు తీసి నాలుగైదు సార్లు లెక్కబెట్టి ఆటో అతనికిచ్చి పర్సు జేబులో పెట్టుకుని పద అని గబగబా స్టేషన్లోకి పరిగెత్తాడు. బుకింగ్ దగ్గరికి వెళ్ళి టిక్కెట్ల గురించి అడిగి వచ్చాడు. టైం టేబుల్ బోర్డు ముందు నిలబడి కాసేపు రైళ్ల రాకపోక వివరాలు చదివాడు. అబ్బా, ఇంకా రెండు గంటల పైగా కూర్చోవాలి అన్నాడు. ఒకచోట ఆగి దిక్కులు చూస్తూ నుంచున్నాడు. జానకి పావు గంట సేపు సంచి చేత్తో పట్టుకుని తర్వాత నెమ్మదిగా దాన్ని పక్కనే స్తంభానికి ఆనించి పెట్టింది. కింద పెట్టకో, తర్వాత మర్చిపోతావేమో అని తీసి పట్టుకో అన్నట్టుగా చూశాడు. జానకి సంచి తీసి పట్టుకుంది. ఈ పట్టుకున్నప్పుడు తేలిగ్గానే ఉంది.
కానీ రాను రాను బరువెక్కింది సంచి. మళ్ళీ ఎక్కువసేపు పట్టుకోలేక మళ్ళీ కింద పెట్టింది. కాసేపటికి మళ్ళీ అన్నారు, చేత్తో పట్టుకోరాదు, మర్చిపోతే? మర్చిపోను అంది నెమ్మదిగా. సంచి తీయలేదు. తను చెప్పిన మంచి మాట ఏదో ఆమె విననట్టు, తనకు అవమానం జరిగినట్టు మొహం మార్చుకుని ఊరుకున్నాడు. వెంకట్రావు చేతిలో సామాన్లేమీ లేవు. ఆశ్చర్యం. కట్టుబట్టలతో వచ్చాడు. ఒక ఊరు నుంచి ఇంకో ఊరు. ఒకరోజు ఆగవలసి వస్తే ఏం చేసేవాడో. సత్యం బట్టలు కట్టుకుందాం అనుకున్నాడో ఏమో. కాసేపు ఇటు అటు దిక్కులు చూసి గబగబా వెళ్ళి రెండు సినిమా పత్రికలు పట్టుకొచ్చాడు. ఒకటి జానక్కిచ్చి రెండోది తను తిరగేస్తూ నుంచున్నాడు. ఆ సినిమా బొమ్మలు చూస్తూ దాదాపు అరగంట సేపు ఈ లోకం మర్చిపోయాడు. దాన్ని రెండు దఫాలు తిరగేయటం అయ్యాక రెండో పత్రిక తీసుకోవాలని దాన్ని జానకికి ఇవ్వబోతూ జానకిని చూసి తెల్లబోయాడు. జానకి ఆ పత్రిక ఎలా అందుకుందో అలాగే పట్టుకుని నుంచుంది. దాని మొహం కూడా చూసినట్లేదు. తల వాలేసి ఏదో ఆలోచిస్తుంది. ఏ పత్రిక చూడవే అని రెండో పత్రిక తను తీసుకుని తన చేతిలోది జానకి ఇచ్చాడు. జానకి మళ్ళీ దాన్ని పట్టుకుని నుంచుంది. దాని పేరన్నా చదవలేదు. జానకిని కాసేపు ఓరకంటతో చూసి, ఏంటి అలా ఆలోచిస్తున్నావు అన్నాడు. అంది పరాకుగా. పత్రిక చూడరాదు అన్నాడు. విన్నదో లేదో మాట్లాడలేదు. పెళ్ళాం వైఖరి కొరుకుడు పట్టం లేదు వెంకట్రావుకి. తనతో రావటం ఇష్టం లేదేమోనని ఒకసారి హఠాత్తుగా సందేహం వచ్చింది అతనికి. కానీ చేతిలో కొత్త సినిమా బొమ్మల మీదకే మనసు లాగింది. గబగబా పత్రిక తిరగేయటంలో మునిగాడు. ఆడబొమ్మలన్నిటినీ ఆకాశ ఆశగా చూస్తూ, ఇది ఎవరితో కొత్తగా వచ్చినట్టుంది అని ఆ బొమ్మని జానకి మొహం మీద పెట్టాడు. ఈ మధ్య చాలామంది కొత్త పిల్లలు వస్తున్నారు, అంతా కుర్ర సజ్జు, లేకపోతే అస్తమానం ఆ ముసలి మొహాలు చూడాలంటే బోరు కొట్టి చావాలి అంటూ పే పేజీలు తిరగేశాడు. కాసేపటికి మళ్ళీ పత్రిక తెచ్చి జానకి మొహం మీద పెట్టి, ఈ పిక్చర్ మొన్ననే రిలీజ్ అయింది, ఆ రోజే సెకండ్ షోకి వెళ్ళాను, చాలా బాగుంది. ఎన్ని కష్టాలు పడుతుందో పాపం ఆవిడ. ఈ రోజుల్లో కూడా ఉన్నారు అలాంటి ఉత్తమరాళ్ళు, లేకపోతే భూలోకం నిలబడుతుందా? మన ఇంటి దగ్గర హాల్లోనే రామా టాకీస్లో రేపు నిన్ను తీసుకెళ్తాలే అని జానకి మొహం తేరిపారా చూశాడు. జానకి ఏమీ అనలేదు. తన మాటలు విన్నదో లేదో కూడా అంతుపట్టలేదు అతనికి. నాలుగైదు బొమ్మలు జానకి మొహం మీద పెట్టి జానకి బొత్తిగా ఉత్సాహం చూపకపోయేసరికి బొమ్మలు తనొక్కడే చూసుకుంటూ నిల్చున్నాడు. ఆ పత్రిక కూడా రెండు మూడు సార్లు తిరగేసి ఆవలిస్తూ చేతులెత్తి ఒళ్ళు విరుచుకుని అబ్బా ఇంకెంతసేపో అని వాచి చూసుకున్నాడు. బస్ అయితే ఈ పాటికి అని గొణిగాడు. కాసేపు వచ్చే పోయే ఆడవాళ్ళని చూసి హఠాత్తుగా ఏదో గుర్తొచ్చినట్టు పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వెళ్ళి అరడజన్ అరటి పళ్ళు పట్టుకొచ్చాడు. రాగానే జానక్కి రెండివ్వబోయాడు.
నాకొద్దు, ఆకలేయటం లేదు అంది. పర్వాలేదు తిను, తీసుకో. మీరు తినండి, నాకు అక్కర్లేదు. తింటాలే, నువ్వు ఒకటన్నా తీసుకో. ఆకలిగా లేదు నాకు, మీరు తినండి. పట్టుకో అసలు అని మందలించి ఒకటి బలవంతంగా చేతికిచ్చాడు. తిన్నా పట్టుకున్నా ఒకటే అయినట్టు జానకి అరటిపండు అలాగే పట్టుకుంది చేతిలో. వెంకట్రావు గబగబా మూడు పళ్ళు తినేసి జానకి వైపు చూశాడు. తినేరాదు. తింటాను అంది విని వినపడనట్టు. తను మిగతా రెండు తినేసి రుమాలుతో మూతి తుడుచుకుంటూ తిను, చేతిలో ఎందుకు ఊరికే అన్నాడు. జానకి మాట్లాడలేదు. కాఫీ తాగుతావా అన్నాడు. వద్దన్నట్టుగా తల అడ్డంగా తిప్పింది. కాసేపు పలకరించకుండా ఊరుకున్నాడు. జానకి తనతో రావటం ఇష్టం లేదేమో అన్న సంగతి అప్పుడు గుర్తొచ్చింది. రాకేం చేస్తుంది, కాపురం వదిలేసుకుంటుందా అనుకున్నాడు రోషంగా. ఏమో వదిలేసుకుంటుందేమో, చదువు మొదలెట్టింది కదా, ఇక మొగుడెందుకు అనుకుందేమో అని తర్కించుకున్నాడు. నేనొచ్చి రమ్మనకపోతే నువ్వు వచ్చేదానివేనా అసలు అన్నాడు హఠాత్తుగా జానకి వైపు తిరిగి నిష్ఠూరం వేస్తున్నట్టుగా. జానకి కొంచెం తెల్లబోయినట్టు చూసింది. ఏ మాటకి జవాబు చెప్పకుండా పెళ్ళాం అంత ముభావంగా ఉండడం చూస్తే వెంకట్రావు ఒళ్ళు మండుకొస్తున్నా కొంచెం జంకుగా కూడా అనిపించింది. కాసేపు అలాగే ఊరుకుని నా మీద కోపంగా ఉందా అన్నాడు ఏడుపు మొహం పెట్టి. జానకి దానికి జవాబు చెప్పలేదు. అలాగే తల వాలేసి ఊరుకుంది. కానీ ఆశ్చర్యపడింది. తన కోపం వస్తే అతనికే కోపంగా ఉందా అని అడుగుతున్నాడు. తనకు కోపంగా ఉందని అతనికి విచారం వేస్తుందేమోనని ఆశ్చర్యపడింది. నువ్వు అసలు నాతో సరిగా మాట్లాడటమే లేదు, పోనీ నాతో రానని చెప్పకపోయావా, ఒక్కడే వెళ్ళిపోయేవాణ్ణిగా అన్నాడు ఏటో చూస్తూ. జానకి చాలా జాలేసింది. తల వాలేసి ఊరుకుంది. జానకి మొహంలో మెత్తదనం గ్రహించాడు. జానకి, నేను పూర్వంలాగా ఉన్నాననుకుంటున్నావా? ఎంత మారిపోయానో నీకేం తెలుసు? మనం సుఖంగా ఉండొచ్చు కదా అని వచ్చాను. కానీ జానకి చాలా ఆశ్చర్యం వేసింది అతను అలా మాట్లాడుతుంటే. అతను నిజంగా పూర్వంలాగా లేడేమో అనిపిస్తోంది. అరటిపండు తినమని అన్నిసార్లు అడగటం, పత్రికలు తెచ్చి చూపించడం, కాఫీ తాగుతావా అంటాం, నా మీద కోపంగా ఉందా అని బాధపడటం అంతా కొత్తగా ఉంది జానకి. చింపిరి గుడ్డల పిల్లాడొకడు జానకి ముందు నుంచి పోతుంటే చేతిలో అరటిపండు అతనికి ఇచ్చేసింది. అది చూసి వెంకట్రావు మొహం ముడుచుకున్నాడు. నువ్వు తినకపోతే నాకు ఇచ్చేయచ్చు కదా అనేద్దామనుకున్నాడు. కానీ ఊరుకున్నాడు. ముష్టివాడి చేతిలో పైసో రెండు పైసలో పడేస్తారు కానీ అని తర్కించుకున్నాడు లోపల కాసేపు. పదిహేను పైసలది తెలుసా అన్నాడు గమ్మున పైకి. జానకి అర్థం కాల. అది అంటే ఏదో అసలు ఇరవై పైసలు చెప్పాడు ఒక్కొక్కటి. ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదని వచ్చేస్తుంటే పదిహేను పైసలకి ఇచ్చాడు. నన్ను అడిగితే రెండు పైసలు ఇచ్చేవాడిగా వాడి చేతిలో పడేయటానికి అన్నాడు కొంత మందలింపుగానే.
జానకికి పుట్టెడు విచారం వేసింది. పేద పిల్లాడికి ఒక అరటి పండిస్తే దానికి లెక్క కట్టుకోవాలా? పోనీ తనిచ్చినందుకైనా అతను పోనీలెమ్మను ఊరుకోకూడదు అని విలవిల్లాడింది. నువ్వు తినకుండా ఇచ్చావే, ఒక్కటన్నా తినలేదు నువ్వు. అతనికి డబ్బులు ఇచ్చేవాడిగా అంటే అది వేరు. తను తినలేదని కాదు, పదిహేను పైసల పండు పోయిందనే గాని. ఆ మాటలకి దిగులు పడింది జానకి. అతని చేష్టల గురించి విచారపడటం మొదలు పెడితే కావాల్సినంత విచారం పడచ్చు. జానకి ప్రయాణం మొదలెట్టిన తర్వాత అన్ని సంగతులు జరిగాయి. తనకు బస్సు వాసన పడదని జానకి చెప్తుంటే ఆ మాటలు పెడచెవిని పెట్టి బస్కే పోదామని సతాయించడం చాలదా విచారపడటానికి? సంచి మొయ్యలేక దాన్ని స్తంభం దగ్గర పెడితే పట్టుకో పట్టుకో అని సనగకపోతే తను కాసేపు పట్టుకోకూడదు. పెళ్ళాం సామాన్లు తను మొయ్యడన్నమాట, అందులోనూ ఆడదాని గుడ్డలు. అంతెందుకు, ఇందాక అరగంట క్రితం అతను ఐదు అరటిపళ్ళు మింగకముందు నువ్వు తినకపోతే నేను తిన్ను అని తను కూడా తినడం మానేస్తే జానకి ఒక్కటన్నా తినేదేమో. అంత వివేకమే ఉంటే అతను వెంకట్రావు ఎందుకు అవుతాడు? వెంకట్రావు వెంకట్రావులాగే ఉన్నాడు. అతనిలో రహస్యం ఏమీ లేదు. అతను ఎప్పట్లాగే ఎప్పటి మకిలితోనో ఎప్పటి జిడ్డుతోనో అలరారుతున్నాడు. అతని చేష్టలు తెర మీద సినిమా బొమ్మలు కనపడినంత బట్ట బయలుగా కనపడుతున్నాయి. వాటిని చూసే తెలివి జానక్కే లేదు. చేతిలో ఒక అరటిపండు పెట్టి నేనెంత మారానో చూడమని నాలుగు మాటలు చెప్పగానే అతను ప్రేమ హృదయుడయ్యాడని జానకి అనుకుంటే అది ఆ మనిషి అజ్ఞానమే గాని ఆమెను మభ్యపెట్టడానికి అతను చేసిన మహత్తర ప్రయత్నాలు ఏమీ లేవు. అతను మారాడో లేదో గ్రహించడానికి అతని మాటో అతని చేష్టో ఒక్కటి చూస్తే చాలు. అంత జ్ఞానమే ఉంటే ఆమె జానకి ఎందుకు అవుతుంది? ఏదో గుబురు పుట్టినట్టు అప్పుడప్పుడు వెంకట్రావు జానకి కేసి చూస్తాడు. జానకి వాలకం అతనికి అంతుపట్టడం లేదు. ఏమడిగినా జవాబు చెప్పదు, నోరు తెరిచి మాట్లాడదు, ఏమిటో ఆలోచిస్తుంది, ఎటో చూస్తూ నుంచుంటుంది. తీరా రైలు వచ్చాక నిజంగా ఎక్కుతుందా రానంటుందా అన్నంత అనుమానం వచ్చేలా నుంచుంది. సత్యంగాని వచ్చి జానకి చేయి పట్టుకుని, జానకి ఏమిటి పిచ్చి పని, ఏం చేస్తున్నావు, ఆలోచిస్తున్నావా, వాడితో వెళ్ళటం ఏమిటి, మంచిదానివా పిచ్చిదానివా, రా ఇంటికి వెళ్దాం అంటే ఏం చేస్తుందో సందేహమే. కానీ అన్న మాటల మీద ఎంత గురున్నా భర్త మాటల మీద కూడా కొంత గురి ఉంది జానకి. భర్త మాటల మీద ఎంత అనుమానం ఉన్నా అన్న మాటల మీద కూడా కొంత అనుమానం ఉంది జానకి. ఎటూ తోచదు, ఆలోచన ఎటూ తెగదు. అతనితో వెళ్ళటం మంచిదో కాదో, తనకిష్టమో కాదో అర్థమే కాదు. ఇక వెంకట్రావు వచ్చే పోయే ఆడవాళ్ళందరినీ ఎగాదిగా చూసి చూసి ఉండి ఉండి జానకిని చూస్తూ జానకి కట్టుకున్న లేతాకు పచ్చరంగు చీర కొత్తదైనట్టుందే అని అంతసేపటికి గ్రహించాడు. కొత్తదా ఈ చీర అనబోయి అవును మా అన్నయ్య కొన్నాడు అంటుందేమోనని మాట మార్చుకుని నువ్వు వచ్చాక రెండు జతల బట్టలు కుట్టించుకున్నాను అన్నాడు తన బట్టల వైపు చూసుకుంటూ. జానకి అతని బట్టల వైపు అప్పుడే చూసినట్టు చూసింది. ముదురు కాషాయ రంగు ప్యాంటు, అదే రంగు పూల షర్టు. అవి కొత్త బట్టలని మధ్యాహ్నం అతను రిక్షా దిగుతున్నప్పుడే అనుకుంది.
ఒక్కో జత రెండేసి వందలయింది కుట్టుకూలితో. మా కంపెనీ అతను సుబ్బారావు లేడు, అతనే సెలెక్ట్ చేశాడు ఈ రంగు. నువ్వు ఎర్రగా ఉంటావు కదా, నీకు ఈ రంగు బాగుంటుంది తీసుకో అన్నాడు. ఎలాగుంది ప్యాంటు అన్నాడు ప్యాంటు వైపు చూసుకుంటూ. అతని బట్టల సౌందర్యం మీద లేదు జానకి దృష్టి. ఏం చెప్పటానికి మనసుకు ఉత్సాహం లేదు. బావుంది అంది తల వంచి. ఆ జవాబుతో వెంకట్రావుకి నవనాడులు కుంగిపోయినంత నిరుత్సాహం వచ్చింది. కొత్తగా ప్యాంటు వేసుకుని ఇంట్లో నుంచి బయటికి గేట్లోకి వచ్చినప్పుడు ప్రమీల ఎదురుపడి ఎంత అసూయగా చూసిందో, బెజవాడ వీధుల్లో జనం తన సౌందర్యానికి ఎంత విస్తుపోయారో, ఆ సౌందర్య కాంతులతో తమ కంపెనీ ఎంత దగదగలాడిందో అవన్నీ వర్ణించాలనుకున్నాడు వాడు. మళ్ళీ నోరెత్తలేదు. కాసేపు నుంచుని ఎక్కడికో గబగబా వెళ్ళిపోయాడు. జానకి అతను వెళ్ళి వైపే చూస్తూ నుంచుంది. ఒక ముసలమ్మ ఎవరో తన ముందు చేయి చాపి నుంచోటం జానకి ఎప్పటికో గాని గమనించలేదు. కాసేపు నుంచుని ఆ మనిషి జానకి కాళ్ళ దగ్గర కూలబడి చేయి చాపి ఉంచింది. నోరు విప్పి అడగదు, కళ్ళు పెట్టుకుని పిచ్చిగా చూస్తుంది. నూరేళ్లు నిండిన వాళ్ళు ఎలా ఉంటారో జానకి ఎరగదు కానీ ఆ మనిషికి అంత వయసు ఉంటుందేమో అనిపించింది. ఒంటి మీద రవిక లేదు, చీర లేదు, పీలికలేవో చుట్టుకుంది. పచ్చదనం అంతా మాయమై ఎండి రాలిపోవటానికి సిద్ధంగా ఉన్న పండుటాకులా ఉంది. జానకి ముందు చెయ్యి అలాగే చాపుంచింది ముష్టి కోసం. జానకి చిన్నతనంలో వాళ్ళింట్లో ఇద్దరు ముసలమ్మలు ఉండేవాళ్ళు. వాళ్ళు నాయనమ్మ, నాయనమ్మ చెల్లెలు. వాళ్ళిద్దరినీ జానకి సత్యం వాళ్ళు పెద్ద నాయనమ్మ, చిన్న నాయనమ్మ అని పిలిచేవాళ్ళు. చిన్న నాయనమ్మకి చిన్నప్పుడే భర్త పోయి పిల్లలు లేక అక్కగారింట్లోనే ఉండేది. ఇద్దరు నాయనమ్మల్ని జానకి తండ్రి చాలా ప్రేమగా చూసేవాడు. జానకి ఎక్కడన్నా ముసలమ్మలను చూస్తే ప్రాణం లేచొచ్చినట్టుంటుంది. ముసలమ్మ ఒకసారి చెయ్యి నేల మీద పెట్టి మళ్ళీ చాపింది. ఇల్లు బయలుదేరిన దగ్గర నుంచి ఏడవడానికి సిద్ధంగా ఉన్న జానకి కళ్ళల్లో గిర్రు నీళ్లు తిరిగాయి. ఆ చేతిలో పెట్టడానికి ఒక్క పైసా కూడా లేదు తన దగ్గర. ఇది వరకు రోజుల్లో ఇంట్లో నుంచి బయలుదేరితే తండ్రి డబ్బులు ఇచ్చేవాడు. తండ్రి పోయిన తర్వాత అన్న డబ్బులు ఇచ్చేవాడు. ఇప్పుడు తను వేరే పరిస్థితుల్లో బయటకు వచ్చింది. డబ్బులు తెచ్చుకోలేదు. జానకి ఆ ముసలమ్మ చేతిలో రెండు పైసలు ముష్టి పెట్టాలంటే తను వెంకట్రావు ముందు చేయి చాపి ముష్టి అడగాలి. డబ్బులు లేవు మామ అంది ఆ చేతి వైపే చూస్తూ మెత్తగా. ముసలమ్మ ఆ నీరసపు కళ్ళతో ఏదోలా చూసింది. ఎంత లోభివి అన్నదేమో అనిపించింది జానకి. ముసలమ్మ నేల మీద రెండు చేతులు మోపి లేచి రెండు అడుగులేసి అక్కడ ఇంకో మనిషి ముందు చేయి చాపింది. ఆమె ఒంటి మీద జీరాడే పీలికలు చూస్తే జానకి మెరుపులాగా ఒక ఆలోచన తోచింది. సంచిలో పైనే ఉంది నడి పాత చీర. ప్రయాణంలో దుమ్ము పడ్డా పర్వాలేదని అన్నిటికన్నా పాత చీర సంచిలో పైన పెట్టింది. ఇంతకు ముందే ఎందుకీ ఆలోచన రాలేదా అనుకుంటూ సంచి దగ్గర ఒంగుని చీర తీయబోయింది.
వెంకట్రావు గబగబా వచ్చాడు. రిజర్వేషన్ చేయించాను అన్నాడు. పర్సులోంచి టిక్కెట్ ఒకసారి బయటికి తీసి లోపల పెట్టాడు. జానకి బయటికి తీయబోయిన చీర మళ్ళీ సంచిలో సర్దేసి లేచి నుంచుంది. ఏంటి తీస్తున్నావు అన్నాడు. సంచి కొంచెం ఒరిగినట్టుంటేనో. చేత్తో పట్టుకోరాదు, టైం అయిపోతోంది. జానకి విని ఊరుకుంది. సంచి తీయలేదు. ఎంత రష్షో, ముందు రిజర్వేషన్ లేదన్నాడు. కానీ మళ్ళీ ఏమనుకున్నాడో ఎగాదిగా చూసి ఇచ్చాడు. తన సౌందర్యం టీవీ చూసే రిజర్వేషన్ ఇచ్చాడని వెంకట్రావు భావం. టైం అయిపోతుంది అన్నాడు వాచి చూసుకొని. బండి రాబోతుందని మైక్లో చెప్పారు. చూసావా, నేను చెప్పానా అన్నాడు. జానకి ఆ మాటలు పట్టించుకోకుండా గేట్లోంచి వచ్చేవాళ్ళని తదేకంగా చూస్తూ నిల్చుంది. బండి వచ్చేస్తుందంటే వెంకట్రావు గుండె దడదడ తగ్గుముఖం పట్టింది. ప్లాట్ఫామ్ మీద సందడి ఎక్కువ అవుతోంది. జనం గుంపులు గుంపులుగా ఒక చివరి నుంచి ఇంకో చివరికి వెళ్తున్నారు. సంచితీ అనబోయి వెంకట్రావు మర్చిపోనందిగా ఏం చేస్తుందో చూద్దామని ఊరుకున్నాడు. మొహం తిప్పుకుని ఎదురుగా ఉన్న అడ్వర్టైజ్మెంట్ బొమ్మలు చూస్తూ నుంచున్నాడు కాసేపు. పద, అందరూ వెళ్తున్నారటు అన్నాడు. జానకి సంచి తీసి దులిపి పట్టుకుంది. ఆ సంగతి గమనించినట్టు మొహం తిప్పేశాడు. మైక్లో చివరిసారి కూడా చెప్పారు బండి వస్తోందని. జానకి మొహం ఒక్కసారిగా పాలిపోయింది. అంతసేపు ఎదురు చూసింది అన్నయ్య స్టేషన్కి వస్తాడు అని. తనని వెనక్కి వచ్చేయమంటాడనో బాగా చివాట్లేసి వెళ్తాడనో అనుకుంది. అన్నయ్య రానే లేదంటే తన మీద బాగా కోపం వచ్చి వదిలేశాడని, జన్మలో తన మొహం చూడడని, ఇక తనకు పుట్టింటికి వచ్చే అదృష్టం లేదని పుట్టెడు దుఃఖం వచ్చింది. అదండి కథ. ఈ సీరియల్ ఈ రోజుకి సమాప్తం. Thank you.